ఐ పోలవరం మండలం పరిధిలోని జి వేమవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన చైర్మన్గా పెంటా రవిప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. సొసైటీ కార్యాలయం వద్ద స్థానిక నాయకులు చోడిశెట్టి బ్రహ్మానందం అధ్యక్షతన జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో Mummidivaram M L A Datla Subbaraju, Kakinada D C C B chairman Tummala Babu, M L C Perabathula Rajasekharam అతిథులుగా హాజరయ్యారు. ముందుగా వీరికి సన్నాయి మేళం, వేదమంత్రాలతో అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం సొసైటీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సభలో చైర్మన్ పెంటా రవిప్రసాద్, డైరెక్టర్లు మద్దంశెట్టి కోదండరాముడు, దండుప్రోలు లోవరాజు త్రిసభ్య కమిటీతో ఎమ్మెల్యే బృందం ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు ఉత్తమ సేవలు అందించి మంచి పేరు తెచ్చుకోవాలని నూతన కమిటీకి సూచించారు. గ్రామ అభివృద్ధికి ప్రభుత్వం ద్వారా చేసిన కృషిని గ్రామస్తులకు వివరించారు. అనంతరం త్రిసభ్య కమిటీని ఘనంగా సత్కరించి అభినందించారు. ముమ్మిడివరం నియోజకవర్గ పరిధిలోని నాలుగు మండలాలకు చెందిన తెలుగుదేశం, జనసేన పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరై పెంట రవిప్రసాద్ బృందాన్ని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ నల్లా సుదర్శన్, మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, మండల టీడీపీ అధ్యక్షులు రాయపరెడ్డి నీలకంఠేశ్వరరావు, గుత్తుల సాయి, కాకర్లపూడి రాజేష్, సాగిరాజు సూరిబాబు రాజు, సొసైటీ సీఈఓ చోడిశెట్టి వీరభద్రరావు, నాగేశ్వరరావు, జి వేమవరం, గుత్తినిదీవి గ్రామ పెద్దలు, యువత, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, తెలుగుదేశం, జనసేన పార్టీల గ్రామ కమిటీ అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పుట్టింది సొసైటీ అధ్యక్షులైనటువంటి శ్రీ సిక్కా శ్రీనివాసరావు గారిని, మద్దినేని రాజబాబు గారు, మరి అదేవిధంగా ఇంకా మాజీ గ్రామ కమిటీ అధ్యక్షులు మునికృష్ణ సమభావం వల్ల కొంచెం ఇరుగ్గా ఉంది కాబట్టి మీరు ఎవరో కూడా అన్యదా భావించకుండా మీ స్టేజ్ మీద ఉన్నట్టుగా భావించి క్షమిస్తారని మొదటిగా సర్పంచ్ మరియు సొసైటీ అధ్యక్షులైనటువంటి గొల్లపల్లి దొరబాబు గారు కూడా కూర్చోవాలి.
ఇంకా మీటింగ్ మీటింగ్ మూమెంట్ రాలేదు. ఇంకా ఇంకా కూర్చొని వద్దు- కూర్చొని ప్లేస్ ఇంకా కూర్చోవడానికి ఇంకా రెడీ అవ్వలేదు.
వెనకాల ఉన్న వాళ్ళు అందరూ కూర్చోవాలి. దయించి మీరు కూర్చుండి కార్యక్రమం విజయవంతంగా నడపడానికి సహకరించవలసిందిగా మరి జీవి గారు
జిఎంఆర్ ప్రాథమిక సహకార సంఘం, అలాగే స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ బుచ్చిబాబు గారు, అలాగే మరొక విశిష్ట అతిథి కోఆపరేటివ్ బ్యాంక్ డిసిసిబి చైర్మన్ గారు అయినటువంటి ఈ కోఆపరేటివ్ రంగంలో సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి డిసిసిబి చైర్మన్ గారు నీలకంఠేశ్వరరావు గారు, అలాగే పెద్దలు నాగేంద్ర నాగేశ్వరరావు గారు, ఉదయం జమ్మి గారు, చెల్లి అశోక్ గారు, రాజేష్ గారు, మన
దాన్ని కొంత సరిదిద్దే కార్యక్రమం చేపట్టాలని ఈ సభాముఖంగా మనం ప్రీత.
హలో, నెక్స్ట్ ప్రోగ్రాం మా హై స్కూల్ దగ్గర నుంచి సీసీ రోడ్డు ప్రారంభోత్సవం. మరి కొత్తగా సైకిల్ పంపిణీ కార్యక్రమానికి ఉన్నాయి. కార్యకర్తలు, నాయకులందరూ కూడా వారు కూడా మీ అందరూ కనెక్ట్ అయ్యి ఆ కార్యక్రమం విజయవంతం.
ఎందుకంటే మా మా అందరం బ్యాచ్ కింద అయిపోయాము మేము. రాజశేఖర్ గారికి ఎమ్మెల్యే గారికి కూడా తెలియదు. మా గాలిదేవర నానాజీ గారు, పురుషోత్తం గారు, మరి రవి గారు, మేమందరం కూడా చాలా అందరం కలిసిమెలిసి ఉంటా ఉన్నాం. ఏ జాతర వచ్చినా ఏ పండుగ వచ్చినా మీ ఊర్లో గ్రామ సభ్యుడికి నన్ను పిలిచేస్తున్నా, నేను వచ్చేస్తున్నా. మరి అటువంటి మంచి స్నేహితులు పెంట ప్రజా రవికిరణం, ఇప్పుడు బోర్డు చూశాను, ప్రజా రవికిరణం మరి ఈరోజు నూతనంగా సొసైటీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి రవిప్రసాద్ గారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వీరితో పాటు సొసైటీకి ఇంకొక ఇద్దరు డైరెక్టర్లు నియమింపబడ్డారు. అందులో జనసేన పార్టీ నుంచి కోదండరాముడు గారు, తెలుగుదేశం పార్టీ నుంచి లావరాజు గారు కూడా రవి గారికి మెంబర్స్గా కూడా నియమింపబడ్డారు. వారికి కూడా జిల్లా కేంద్ర సహకార బ్యాంకు తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ,
గారు. అలాగే అభివృద్ధి అంటే ఏంటో చూపించింది బాలయ్య గారు. అదే బాటలో మరి బుచ్చిబాబు గారు కూడా వారికితో మరి అభివృద్ధి అంటే ఏదో చూపిస్తున్న ఆల్రెడీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మరి మన మూడు గ్రామాలు అంటే ఇందాక మాట్లాడుకున్న గుర్తించి సొసైటీలు గోగుల్లంక అవ్వచ్చు, మూలపొలం అవ్వచ్చు, గుత్తిందీవి, వేమవరం, మరి తీర ప్రాంత గ్రామాలు కాబట్టి ఈ నాలుగు గ్రామాలని కూడా ప్రత్యేకమైన శ్రద్ధతో రైతులకు సంబంధించిన రోడ్లు అవ్వచ్చు. అలాగే ఈరోజు మనం చాలా ఇబ్బంది పడుతున్నాం, బయలు గ్రౌండ్ శ్మశానాలకి అసలు దారి లేకుండా ఉన్నాయి ఈ గ్రామంలో. అవన్నీ కూడా ఇప్పుడు ఈ రోజు గుర్తించి శ్మశానానికి ఆల్రెడీ ఇరవై ఇరవై లక్షల రూపాయలు మన ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయిస్తున్నారు. అలాగే మనకి మనకి ఇప్పుడే మన సోదరులందరూ కూడా అడిగారు, మన ఇక్కడ ఈ లంకలపల్లి వారి వీధికి సంబంధించి శవాల రోడ్డు దానికి సంబంధించి కూడా ఎమ్మెల్యే గారు రాబోయే రోజుల్లో శాంక్షన్ ఇస్తారు. అలాగే నల్లావారి మెరకు సంబంధించి ఒకటి పెండింగ్ ఉంది. ఇక్కడ రైతులు.
రైతులకి అనుసంధానం అయి పూర్తిగా రైతుల సంఘాలు ఇవి. మా నియోజకవర్గంలో సుమారు ఇరవై ఐదు సంఘాలు, మా మా పోలవరం మండలంలో మరి ఈ సంఘం కూడా సుమారు పంతొమ్మిది కోట్ల టర్నోవర్తో గతంలో చేసిన సొసైటీ సర్పంచులందరూ కూడా బ్రహ్మాండంగా చేసి మంచి లాభాల్లో ఈ సొసైటీని ముందుకు తీసుకెళ్తున్నందుకు ముందు చేసిన సొసైటీ సర్పంచులందరూ కూడా పేరు పేరు నమస్కారం. అదేవిధంగా రవి గారు కూడా వారందరినీ కూడా సంప్రదించుకుని ఈ రైతులకు కావాల్సిన సేవలు సహకార సంఘం నుంచి ఏదైతే ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, అదేవిధంగా విత్తనాలు కానీ, క్రాప్ లోన్స్ కానీ, మరి మరి గోల్డ్ లోన్స్ కానీ, డిపాజిట్స్ కానీ అన్నీ కూడా అందుబాటులో ఉండి పూర్తి సహకార సహాయ సహకారాలు అందిస్తారు. రవి ఎందుకంటే యాక్టివ్గా ప్రజల్లో మరి సర్వీస్ చేసి ప్రతి ఏదన్నా నిన్న ముందుకు వచ్చి తిరిగే వ్యక్తి రవి కాబట్టి ఈరోజు రవి గారికి ఆ పదవి కట్టబెట్టడం జరిగింది. తప్పకుండా తప్పకుండా రెట్టింపు బాధ్యతతో చేస్తారు. అదేవిధంగా మరి మరి తుమ్మల బాబు గారు ఆయనకి.
ఈరోజు కూటమి ప్రభుత్వం మన ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు నాకు దియావరం సొసైటీ అధ్యక్షునిగా అధ్యక్షునిగా కల్పించడం జరిగింది. ఆయన నాకు ఎంతో పదవి బాధ్యతలు అప్పచెప్పారు. జియావరం సొసైటీ ఇప్పుడు నేను ఎనిమిదో అధ్యక్షుడిని, పదకొండు కోట్ల టర్నోవర్లో ఉంది. దీన్ని మా బావగారు ఎమ్మెల్సీ గారు ఇరవై కోట్లు చేయాలని చెప్పి టార్గెట్ పెట్టారు. ఆయన ఆయన్ని మన తుమ్మల రామస్వామి బాబు డీసీసీబీ చైర్మన్ గారిని వీళ్ళందరినీ నేను కలుసుకుంటూ మా సొసైటీ జియావరం సొసైటీని అభివృద్ధి పదంలో నడుపుతానికి కృషి చేస్తానని, ప్రజలు రైతులకు ఎప్పుడు అండదండగా ఉంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. గారు నాకు పెద్ద బాధ్యత అప్పచెప్పారు. దాన్ని సక్రమంగా ఎమ్మెల్యే గారు ఆలోచనలతో తగ్గట్టుగానే నడుచుకుంటూ మా జియావరం సొసైటీని అత్యధిక లాభాలకు తీసుకెళ్తానని మరొకసారి నేను కోరుతున్నాను. చేసిన రోజునే ఆరు లక్షల రూపాయలు డిపాజిట్ చేయించడం జరిగింది. ఇలా ముందు ముందు మా జియావరం సొసైటీకి డిపాజిట్లు కూడా పెంచి సొసైటీని అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని, మా సొసైటీ ద్వారా ఎరువులు, విత్తనాలు ఏమి రైతులకు ఏ అవసరం ఉంటే అవన్నీ కూడా నిరంతరంగా సప్లై చేస్తామని మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. నా ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, కూటమి నాయకులకు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.